మారుస్తుంది. హల్లెలూయా. ప్రార్థన పరిస్థితులు మారుస్తుందంట. కొన్నిసార్లు ప్రార్థన ఎంత చేసినా పరిస్థితులు మారవు, అప్పుడు ప్రార్థన మనల్ని మారుస్తుందంటండి. హల్లెలూయా. అర్థమవుతుందండి? కొన్నిసార్లు మనం అనుకుంటాం పరిస్థితులే మారాలి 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 మారాలి, నేను మాత్రం మారను అనుకుంటాం. కొన్నిసార్లు ప్రార్థన ద్వారా ఖచ్చితంగా దేవుడు పరిస్థితులు మారుస్తాడు. కానీ కొన్నిసార్లు పరిస్థితులు మారవు, కానీ మనల్ని మారుస్తాడు, మనల్ని మారుస్తాడు. సో ప్రార్థనలో ఉన్న శక్తి చాలా చాలా గొప్పది. అందుకే అపవాది సాయశక్తులా ప్రయత్నం చేస్తాడంటే మనం ప్రార్థన చేయకుండా. తెలుసా మీకు ఆ విషయం? నిన్ను భోజనం చేయనిస్తాడు, టీవీ చూడనిస్తాడు, నిద్రపోనిస్తాడు, బయటకు వెళ్ళి షాపింగ్ చేసుకొనిస్తాడు, వార్తాపత్రిక చదవనిస్తాడు, సోషల్ మీడియాలో అవి ఇవి చూడనిస్తాడు. కానీ ప్రార్థన మాత్రం చేయనివ్వడంట. తెలుసా? మనకి తెలుసు కదండి ఎక్స్పీరియన్స్ అది. వాళ్ళ ప్రార్థన చేయాలనుకుంటే ఆ టైంకి ఏదో ఒక పని, ప్రపంచంలో లేని పనులన్నీ అప్పుడే గుర్తొస్తూ ఉంటాయి, మర్చిపోయిన పనులన్నీ అప్పుడే గుర్తొస్తూ ఉంటాయి. పని చేయాలని ఇంట్రెస్ట్ మోకాళ్ళు వేయగానే వస్తుందండి కొంతమందికి, తెలుసా? మోకాళ్ళు వేయగానే కొంతమంది నాకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు, అక్క అదేంటో తెలియదు కానీ మోకాళ్ళు వేయగానే పెండింగ్ వర్క్లన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి అక్క మైండ్లో, మళ్ళీ అవి మర్చిపోతే ఇంక మళ్ళీ గుర్తురావేమో అనిపిస్తుంది అంట. అంటే అపవాది అంటాడు, ఇప్పుడే లేచి నువ్వు వెళ్ళి ఆ పనులన్నీ చక్కబెట్టుకొని రా, ప్రార్థన ఎప్పుడైనా చేయొచ్చు కదా. అంతే కదండి. మనం ఏమనుకుంటాం, ప్రార్థన ఎప్పుడైనా చేయొచ్చు, దేవుడు అక్కడే ఉన్నాడు, దేవుడు మనతోనే ఉన్నాడు, ఎప్పుడన్నా చేయొచ్చు ప్రార్థన. పొద్దున్న చేయొచ్చు, ఆఫ్టర్నూన్ చేయొచ్చు, నైట్ చేయొచ్చు, ఆ అర్ధరాత్రి చేయొచ్చు, తెల్లవారుజాము చేయొచ్చు, ఎప్పుడన్నా చేయొచ్చు. కాబట్టి ఎప్పుడో ఒకప్పుడు చేద్దాంలే అసలు ఎప్పుడు చేయమంట మనం ప్రార్థన కొన్నిసార్లు. అర్థమవుతుందండి? ఎప్పుడైనా చేయొచ్చు అని కొన్నిసార్లు ప్రార్థనని ఎప్పుడూ చేయకుండా ఉండిపోతూ ఉంటాం. దేవుడు ఎప్పుడూ అందుబాటులోనే ఉన్నాడు కదా, పర్వాలేదులే, ఎప్పుడు మొరపెట్టుకున్నా ఉత్తరం ఇస్తానని వాగ్దానం చేశాడు కదా అని. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మీకు దొరుకు కాలమున ఆయనను వెదకుడు. ఇప్పుడు దొరికే టైంలో ఉన్నాడు, దగ్గరగా ఉన్నాడు నీకు. ఇప్పుడు పిలిస్తే పలకడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు మాట్లాడితే మొర పెట్టుకుంటే నీ మొర ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు దగ్గరగా ఉన్నప్పుడే నువ్వు వాడుకో, అవకాశాన్ని సద్వినియోగము చేసుకో. అందుచేత విశ్వాసంగా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే దేవుళ్ళు ఎదుగుతూ ఉన్న కొద్దీ అపవాది ప్రార్థన చెయ్యనివ్వకుండా చాలా ఐడియాలు, చాలా ట్రిక్కులు వాడు పన్నుతూ ఉంటాడు అనమాట. అందుకని అపవాది యొక్క తంత్రములు అనే మాట ఉంది, విన్నారండి? అపవాది యొక్క తంత్రములు. ఇంకొక మాట కూడా ఉంది, అపవాది యొక్క తంత్రములను మనము ఎరుగని వారము కాము. అంటే అర్థం ఏంటంటే అపవాది ట్రిక్స్ అన్ని మనం తెలుసుకుంటే వాడి తంత్రాల్లో, వాడి కుతంత్రాల్లో మనం ఇరుక్కుపోకుండా మనం జాగ్రత్త పడతాం. హల్లెలూయా. మనం అంత తెలివి లేని వాళ్ళముగా ఉండకూడదు. మరి తెలివి ఎక్కడి నుంచి వస్తుందండి అంటే అపవాది తంత్రములను తెలుసుకొని అపవాది తంత్రముల నుండి తప్పించుకునే జ్ఞానము దేవుని వాక్యం చదవడం ద్వారా మనము పొందుకుంటాం. హల్లెలూయా.